శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ తత్వంలో మాతృమూర్తి. చేతవెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగరు మొలత్రాడు పట్టుదట్టి సందె తాయెతులు సరిమువ్వ గజ్జెలును చిన్ని కృష్ణ నిన్నునే చేరికొలుతూ. ఆ మూర్తిని తలుచుకుంటేనే చాలు, మనసు వెన్నలా కరిగి పరవశించిపోతుంది. చెంగల్వ పువ్వులా స్వచ్ఛంగా గుబాళిస్తుంది. ఆ తాయెతులు తలిస్తేనే చాలు, ధైర్య స్థైర్యాలకు ఆలవాలాలవుతాయి హృదయాలు. ఆ పట్టుదట్టి జీవదేహాలకు ప్రతీక. ఆ సరిమువ్వ గజ్జెలు జగన్నాటక విన్యాసానికి లయతాళాలు. లేకపోతే ఈ చరాచర జగత్తంతా ఈ చిన్ని శిశువుని ఇంతగా ఎందుకు కొలుస్తుంది? పరమాత్మ సూక్ష్మతత్వానికి అమ్మ స్థూలతత్వం లేకపోతే ఎలా? అందుకే పరమాత్మ ముందుగా అమ్మ ఒడిని చేరాడు. కన్నతల్లి ఒకరైనా అనేక మంది తల్లులకు బిడ్డగా భాసించాడు. క్షీరసాగరాన్ని విడిచి మధురా నగరంలో కారాగారపు నాలుగు గోడల మధ్య ఆ పరమాత్మ పుట్టాడట. ఈ జీవుడు కర్మానుభవం కోసం జన్మించి తనను తాను మాయామోహంలో బంధించుకుంటున్నాడని చెప్పడానికేమో అన్నట్లు, సర్వాంతరాత్మతత్వాన్ని చాటడానికేమో ఆ చిన్ని శిశువు యమునానదీ జలాలను దాటుకుని గోకులం చేరాడట. పొట్ట మీద పాల సారికలతో, వెన్న తిన్న జిడ్డు మూతితో, జగత్తును సమ్మోహనం చేసే చిరుగజ్జల పాదాల సవ్వడితో, మెడ మీద దోబూచులాడే ఉంగరాల కురులతో యశోదమ్మ వెంట తిరిగే ఆ శిశువును తలచిన ఏ స్త్రీ మాతృత్వాన్ని వాంఛించదు? అందుకే అన్నమయ్య ఎన్నడూ చూడమమ్మ ఇటువంటి శిశువు అన్నాడు. నిజమే, ఇటువంటి శిశువును ఏ యుగంలోనూ చూడసాధ్యం కాదు. గోవులు కురిపించే క్షీరాన్ని, నవనీతాన్ని నలుగురితో పంచుకోకుండా ఉట్ల మీద బాణంలో దాచే స్వభావం తగదని మనసుల గుర్తులెరిగిన దొంగ గోపాలుడై సర్వాంతరాత్మతత్వంగా ఆ గోకులంలో క్షీరామృతాన్ని వరదలుగా ప్రవహింపజేశాడు. అందుకే ఆ చిన్ని శిశువుతో పాటు గోకులంలో అమృతత్వం వెల్లివిరిసింది. గోవిందుడు వెన్నదొంగ అయినాడని యశోదమ్మ దగ్గర గోపెమ్మలు వాపోయారు. కొన్నాళ్ల తరువాత నే కాదు, కన్నయ్య మన్ను కూడా తింటున్నాడని తెలిసింది అమ్మకు. అమ్మో, అందరిళ్లల్లో వెన్న తినవద్దని దండిస్తున్నానని బిడ్డ మన్ను తింటున్నాడా? అయినా మన ఇంట్లో వెన్నకేం కొదువా, బిడ్డను మందలించాలి అనుకుంటూ కన్నయ్య దగ్గరకు వెళ్ళింది యశోదమ్మ. కన్నయ్య, మన్నెందుకు తిన్నావయ్యా అన్నది అమాయకంగా. సమ్మోహనంగా నవ్వాడు కన్నయ్య. అమ్మా, నేనెందుకు తింటానమ్మా మన్ను, కావాలంటే నా నోరు చూడు అన్నాడు.
సృష్టి స్థితి లయాలన్నీ ఆ చిన్ని నోటిలోనే ఉన్నాయి. యశోదమ్మ మనశ్శరీరాలు వశం తప్పాయి. ఆ పసిబాలుడిలో పరమాత్మను దర్శించింది. అది గ్రహించిన కన్నయ్య అమ్మా ఆకలమ్మా అంటూ మళ్ళీ మాయలో ముంచెత్తాడు. అయ్యో కన్నతండ్రి, నీ ఆకలి ఎరగకుండా ఏమేమో అన్నాను, నేనేం తల్లిని అంటూ తనను తానే నిందించుకున్నది. మాతృవాత్సల్యాన్ని తన కుర్చీలోని జగత్తులో నింపడానికే అన్నట్లు తల్లి కొంగు పట్టుకుని తన వేలికి చుట్టుకుంటూ నడిచాడు ఆ దొంగ కన్నయ్య. యశోద కోపం వెన్నలా కరిగిపోయింది. సృష్టిలోని శిశువులంతా తన కన్నయ్యలా, తల్లులంతా తనలా భావించింది యశోద. మాతా శిశు వాత్సల్యానికి ప్రతీకలుగా భాషించారు ఆ తల్లి బిడ్డలు. పరమాత్మ కృష్ణావతారంలో మొట్టమొదటిగా విశ్వరూపాన్ని చూచిన ధన్యురాలు యశోద. గర్భస్పర్శ లేని ప్రాణి ఈ సృష్టిలో ఉండదు. అమ్మ లేకపోతే అహం లేదు, అంటే నేను అని చెప్పుకునే అవకాశమే లేదు. అందుకే వేదం ముందు మాతృదేవోభవ అని ఘోషించింది, తరువాతే పితృదేవోభవ అన్నది. ఎందుకంటే ఆ పితృదేవతలకు కూడా ఒక మాతృదేవతే ముందు కనుక. అందుకే అల్లరి పిల్లలకు నీకు అమ్మ పెట్టే రెండు పెడితే కానీ తెలిసిరాదు, అమ్మ అక్షింతలు వేస్తే కానీ కుదురు రాదు అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. ఏం పెట్టింది అమ్మ? తన తనువును మరణయాతనతో తృప్తిగా నీకు పంచిపెట్టింది. ఇంకా ఏం పెట్టింది? పరమాత్మకు ప్రతిరూపంగా నీలో ఊపిరి ఊదింది. ఏం అక్షింతలు వేస్తుంది అమ్మ నీకు? నిన్ను మరో అమ్మ చేతిలో పెట్టి అమ్మలను అక్షయం చేస్తూ ఉంటుంది. అందుకే అమ్మ దండిస్తే బాధపడకుండా తప్పును దిద్దుకో, ఆ హక్కు కేవలం అమ్మది. చిన్నారివే నీవు చిలుకవే నీవు పొన్నమాను మీది చిన్ని కృష్ణుడు అంటూ తల్లులు జోలపాడుతూ ఉంటారు. ఓ జీవాధారమైన చిలుక, నీలో ఆ పరమాత్మ ఉన్నంతవరకే నీకు ఆ పొన్నమాను ఆశ్రయం, చల్లని నీడ. కనుక పరమాత్మతో సమానమైన ఓ పసివాడ, కంటి ముందు నీ రూపంలో ఉన్న భగవంతుని చూచి పరవశిస్తున్నాను, లాలించి పోషించి తృప్తి చెందుతున్నాను అంటుంది అమ్మ. అదే సర్వాంతరాత్మతత్వం. విషపూరిత వాతావరణాన్ని వీలైనంత త్వరగా దూరం చేయాలనేమో పూతన లాంటి శిశుహంతలను ఏ కాలాన మరణీయరాదనే అనేమో పూతన ప్రాణవాయువులను అనంతవాయువుల్లో కలిపాడట పరమాద్భుత శిశువు. నీ కొడుకు నవనీత చోరుడు అని అందరూ అంటుంటే ఆ తల్లి మనసు ఎంతో క్షోభపడింది. ఇంట్లో వెన్నంతా వాడికే పెట్టి పొరుగిండ్లలో ఇతర పిల్లలతో తిరుగుళ్ళు మానిపిస్తాను, గట్టిగా కట్టి పడేస్తాను అని కన్నయ్యను తాటితో పెద్ద రోటికి కట్టింది. రోలు కదలకుండా రెండు పెద్ద మద్దిమాకుల మధ్య బంధించింది. మాతృత్వం మమతకు లీలామానుష విగ్రహుడు కట్టుబడ్డాడు. గట్టిగా బంధించి లోపలికి వెళ్ళిపోయింది యశోదమ్మ.
కన్నయ్య అమ్మను చూసి నవ్వుకున్నాడు, మురిసిపోయాడు కూడా. అమ్మా, అందరికీ ఎన్నో జన్మలు, ఎందరో తల్లులు, కానీ సాక్షాత్తు పరమాత్మనే బిడ్డగా బంధించిన తల్లివి నీవేనమ్మా అంటూ పతిబంధాన్ని చూచి సహించలేకపోయింది భూదేవి. ప్రభు, ఎంత మాతృవాత్సల్యమైనా నీవు ఒకచోట కట్టుబడితే ఈ ప్రాణికోటి అంతా ఏం కావాలి? ఈ లీలానాటకం చాలు, గంధర్వులు శాప విముక్తులైనారు అన్నది. కన్నయ్య ఒళ్ళు విరుచుకున్నాడు. మద్దిమాకులు పెళపెళా కూకటి వేళతో కూలాయి. గంధర్వులు కన్నయ్యకు నమస్కరించి వెళ్ళిపోయారు. యశోదమ్మ వచ్చి లాగబడిన రోలును, మొదళ్లు కూలిన మద్ది చెట్టును చూచింది. తన బిడ్డ అందరిలాంటి బిడ్డ కాడని, చరాచర జీవరాశిని పసివాడుగానే నోటిలో చూపిన పరమాత్మగా భావించాలని చూచింది. కానీ కన్నయ్య మళ్ళీ అమ్మా అని పిలిచాడు. మళ్ళీ మామూలు అమ్మ అయిపోయింది. కన్నయ్యను ఎత్తుకుని మనసారా గుండెలకు హత్తుకున్నది. ఇటువంటి బిడ్డ నాకు మాత్రమే ఉన్నాడనుకున్నది గర్వంగా. ఆ మూర్తి తాల్చిన పసివాడు అఘటనాఘటన సమర్థుడు, ఆది మధ్యాంతరహితుడు అయిన ఆ కన్నయ్య అమ్మ వీపు మీద వాలి వెనుక నుండి అలవోకగా నవ్వుకున్నాడు. గోకులం అంతా విస్తుపోయింది. ముల్లోకాలు సాధు సాధు అంటూ ఆ కృష్ణతత్వంలోని మాతృతత్వానికి ముగ్ధులైనాయి. ఫలం సర్వం బాలకృష్ణ చరణారవిందార్పణం.